దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శుభదినములో దేవుని సన్నిధానములో సజీవులముగా దేవుని స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రభు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో దేవుని వాక్యం వినుటకు దేవుని సన్నిధానములో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుడు తన కృప చూపితే నమ్మిన వారికి కలిగే దీవెనలు ఏవి? దేవుడు తన కృప చూపితే, ఆయనను నమ్ముకున్నాము చూడండి, వారికి కలిగే దీవెనలు ఏమిటి? ఒకే అధ్యాయములో ఒక రెండు మూడు వచనములలో నుంచి ప్రాముఖ్యమైన విషయాలను మీతో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రభువు ఆ మాటలు చెప్పమన్నాడు. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము.
మీరు ఈ విధులను విని
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
వాటిని అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
కృప చూపును. ఎప్పుడు మీరు ఆయన ఏమైతే చెప్పాడో అది విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల, అనుసరించి నడుచుకొనిన ఎడల అప్పుడు మీకు దేవుడు కృపచూపును అన్నాడు. వాస్తవానికి దేవుని వాక్యము అనుసరించి నడుచుకుంటే ఎంతకాలం కృప చూపుతాడో తెలుసా? తొమ్మిదో వచనము అక్కడే ఉంది. మూడవ లైన్ను ఒకసారి మనం చూద్దాం.
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొను వారికి తన నిబంధనను స్థిరపరచువాడును
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును.
వేయి తరముల వరకు
ఆ మాట చూడండి ప్రియులారా, వేయి తరముల వరకు కృపచూపువాడును నమ్మదగిన దేవుడుననియు.
కృపచూపువాడును నమ్మదగిన దేవుడనియు.
చాలు, ఇక ద్వేషించే వారికి దండన విధించే విధము మనకొద్దు. అక్కడ కూడా అన్నాడు, దేవుడట తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారిని తన నిబంధన విషయంలో వారిని స్థిరపరిచి ఎంతకాలం కృప చూపుతాడట? వేయి తరములు. వేయి తరములు. బహుశా మన జీవితాలలో మనం ఏదైనా తరాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మన అమ్మలు, మన అమ్మా నాన్న, వాళ్ళమ్మా నాన్న అంతవరకే మనకు తెలుసు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే వాళ్ళమ్మా నాన్న అంటే అబ్బా నాన్న, నాన్నకు జన్మనిచ్చిన తండ్రిని అబ్బా అన్నం, ఇంకా వాళ్లకు తండ్రిగా ఉంటే మునెబ్బ అన్నం. అంతవరకు మనం ఏదైనా పేర్లు కొన్ని గుర్తుంటాయి. అంతవరకు వ్యక్తుల గురించి ఏదైనా మన అమ్మోళ్ళు నాన్నలు చెబితే మనం విని ఉంటాం. అంతకు ముందు కూడా ఉన్నారు. మన తండ్రిని కాదు, మన అబ్బలను కాదు, మన మునెబ్బ వాళ్ళకన్నా ముందు కూడా మనందరికీ జన్మకు కారణమైనటువంటి వ్యక్తులు కొంతమంది ముందు ఉన్నారు. మనకు మహా అంటే ఒక రెండు మూడు తరాలు తెలుసు, కానీ ఆ ముందున్న వాళ్ళు తెలీదు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఆయన వాక్యాన్ని ఎవరైతే విని ఆ ప్రకారంగా నడుచుకుంటారో, ఇప్పుడు మనం ఆ నడకను, ఆ నడుచుకునే విధానాన్ని మన పిల్లలకు నేర్పించి మనం వెళ్ళిపోయినా, మన తర్వాత మన పిల్లలు వెళ్ళిపోయినా, ఇలాగ కొన్ని తరాలు గతించిపోయినా ఆయన చేసిన నిబంధనను గుర్తుపెట్టుకొని వేయి తరములు గడిచేంత వరకు ఏం చేస్తుంటాడట ఆయన? కృప చూపుతూనే. ఎవరో ఒక్కరిని ఆధారం చేసుకొని, ఒక్కరిని ఆధారం చేసుకొని ఎలాగ చెప్తామన్నా, నన్ను ఆధారం చేసుకొని నా తర్వాత వచ్చే ఒక నాలుగైదు తరాలకు దేవుడు కృప చూపుతాడని ఎలాగ చెప్పగలం? సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పదహైదవ వచనములో ఈ అద్భుతకరమైన మాట రాయబడింది చూడండి ప్రియులారా. ఏడవ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథము పదహైదవ అధ్యాయ వచనము.
నిన్ను స్థాపించుటకై
నిన్ను స్థాపించుటకై
నేను కొట్టివేసిన సౌలునకు
నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను.
నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును.
నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను.
నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను అనెను.
దేవుడు సమూయేలు ద్వారా మాట్లాడుతూ అంటున్నాడు, నేను సౌలు విషయమై బాధపడి నా కృపను అతనికి అతని పిల్లల పిల్లలకు చూపాలనుకున్నాను. అయితే నా కృపను అతను చేజేతులారా నా మాట వినకోకుండా నా మాట కన్నా జనుల మాటే గొప్పగా ఎంచి నా కృపను పోగొట్టుకున్నాడు. సో అందుకే నేను అతన్ని కొట్టి వేస్తూ ఉన్నాను. అతని తర్వాత ఒక దీనుడైనటువంటి దావీదుకు నా కృపను చూపుతూ ఉన్నాను. నేను అతనికి చూపిన కృప ఎలాంటిదంటే శాశ్వతమైన కృప. నేను కొట్టివేయక సౌలు సౌలు కుమారులు అంతటితో అతని రాజ్యం అంతరించిపోయినట్టుగా కాకుండా దావీదు ఒకరిని బట్టి అతని సంతానాన్నంతటిని నేను దీవించుకుంటూ వచ్చి అతని రాజ్యమును స్థిరపరచుదును అన్నాడు. మీకు తెలుసో తెలీదో ప్రియులారా, దావీదు తర్వాత దావీదు సంతానముగా వచ్చినటువంటి రాజులు దగ్గర దగ్గర ఇరవై మంది ఉన్నారు. ఒక్క దావీదును బట్టి దేవుడు ఆయన కృపను కొట్టివేయకోకుండా ఇరవై మంది రాజులు, తదనంతరం రారాజైనటువంటి యేసు ప్రభుల వారు దావీదు యొక్క వంశములోను గోత్రములోను ఈ భూమి మీదకొచ్చి నిరంతరము మహారాజుగా పరిపాలకుడుగా ఉండడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు దేవుడు కృప చూపితే మనకి ఏం దీవెనలు కలుగుతాయి, ఏం మేలున్నాయి అని మనం చూస్తే ఎక్కడ మీరు పరిగెత్తాల్సిన పనిలే, ఒక ద్వితీయోపదేశ కాండం ఏడో అధ్యాయంలోనే ఉంటే ఆ విషయాలన్నీ ప్రభు మాట్లాడతాడు. ఒకసారి చూద్దామా? ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయము ఇప్పుడు పదమూడవ వచనాన్ని మనం చూద్దాం. పదమూడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును నీ భూఫలమైన
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
నీ సస్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను నీ పశువుల మందలను నీ గొర్రెల మందలను మేకల మందలను దీవించును.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, పదమూడు వచనం మొదటి లైన్ చూస్తున్నప్పుడు ఆయన కృప మన మీద చూపితే మనకు కలిగే దీవెనలు ఏంటంటే ఆశీర్వదించబడ్డం కాదు, అభివృద్ధి చెందుతాము, అభివృద్ధి పరచబడతాం. అక్కడ ఎన్ని అభివృద్ధులు ఉన్నాయో చూసారా? మొదటిది నీ గర్భఫలము, రెండవది భూఫలము, నీ సస్యము, నీ ద్రాక్షారసము, నీ నూనె, నీ పశువుల మందలు, నీ గొర్రెల మందలు, మేకల మందలు, ఇవన్నీ కూడా ఏమవుతాయట? అభివృద్ధి. దేవుడు ఒక వ్యక్తి ఎడల కృప చూపితే అది అతని వరకు మాత్రమే ఉండే అభివృద్ధి కాదు, అతని పిల్లల విషయమై కూడా అభివృద్ధిని ఇస్తాడు ఆయన. ఇప్పుడు ఉదాహరణకు మనం దేవుని నమ్ముకున్నాం, మన కాలంలో ఏదో మనం మంచిగా దీవించబడ్డాం, అంతటితో అయిపోయి మన పిల్లలు భిక్షగాళ్ళ మాదిరిగా ఉండడం దేవుని ఉద్దేశం కాదు. అందుకే కీర్తనల గ్రంథం మనం ముప్పై ఏడవ కీర్తన చదివితే అక్కడ నీ సంతానము భిక్షమెత్తుట నేను చూచి ఉండలేదు అంటాడు. వారు దినమెల్ల దయాళురై ఇతరులకు చేయూతనిచ్చేవారుగా ఉంటారు అన్నాడు. ఎవరు వారు అనంటే దేవుని వాక్య ప్రకారముగా ప్రవర్తించువారు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఎన్ని దీవెనలు అక్కడ చెప్పాడో చూడండి. దేవుని కుమార్తె ఒకసారి, నీ గర్భఫలము అంటే నీ వరకే కాదు అభివృద్ధి, నీ పిల్లల జీవితాల్లో కూడా వృద్ధి కలుగుతుంది. మీరు ఈ విషయమై దావీదును మీరు చూస్తే దావీదు సంపాదించినటువంటి కీర్తి కన్నా తన కుమారుడైన సొలొమోను కూడా ఏమి తక్కువ సంపాదించల. భూజనులు అందరూ కూడా కొనియాడారు సొలొమోనును కూడా. సొలొమోను యొక్క జ్ఞానాన్ని కనుగొనడానికి, జ్ఞానాన్ని పరిశోధించడానికి దాదాపు పదిహేను వందల కిలోమీటర్ల నుంచి ఒక రాణి వచ్చి, నిజంగా నేను విన్నది తక్కువ, నీ ఎదుట చూస్తున్నప్పుడు నీకున్న జ్ఞానము చాలా ఎక్కువ అని చెప్పింది. అంటే దావీదు వరకే విడిచిపెట్టలే, అబ్రహాము వరకే దేవుడు అభివృద్ధినివ్వల. అబ్రహాము తదుపరి ఆయన కుమారుడైన ఇస్సాకు, ఇస్సాకు తదుపరి ఆయన కుమారుడైన యాకోబు. యాకోబు అయితే ప్రభునందు ప్రియులారా ఒక కర్ర చేత పట్టుకొని వెళ్ళాడు అంతే. ఒక కర్ర చేత పట్టుకొని వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పుడు ఎంత సంపదతో వస్తున్నాడో చూడండి, ఎంత సంపదతో వస్తున్నాడో చూడండి. దేవుని ప్రియబిడ్డలారా, మన జీవితాలలో ఒకవేళ ఆ కర్ర ఏంటి, ఆ కర్ర మోషే చేతిలో ఉన్నప్పుడు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని ఏం చేసింది? రెండు పాయలుగా చేసింది. ఒకవేళ ఈరోజు మనల్ని నడిపించే కర్ర ఏదైనా ఉంది అని అంటే, ఇదిగో మనం ఆరాధిస్తున్న జీవాధిపతి అయిన దేవుని వాక్యమే. అందుకే కీర్తనాకారుడు కీర్తన ఇరవై మూడవలో ప్రార్థన చేస్తూ అన్నాడు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఏం చేస్తాయి? ఆదరిస్తాయి, ఆదరిస్తాయి. నిజం ప్రియులారా, మీ పిల్లలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వాళ్ళకు ప్యాకెట్ మనీ తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ బైబిల్ను చదవమని చెప్పండి. వారికి కొదువైన ప్రతిదీ దేవుడు దయచేస్తాడు. నా జీవితంలో సేవలోకి వచ్చిన తర్వాత నేను ఏదైనా ఈ పులివెందుల పట్టణానికి తీసుకొని వచ్చాను అని అంటే, ఒక పాత ట్రంక్ పెట్టె కాదులేండి, పెట్టెతో రాలేదు, ఒక చిన్న సూట్ కేసు తీసుకొని వచ్చాను. దానితో పాటుగా విలువైన గ్రంథాన్ని చేతబట్టుకొని వచ్చాను. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఈ బైబిల్ గ్రంథం ఒకటే నా వెంట ఉండింది. ఈ గ్రంథము ఈరోజు అనేకులను నడిపించడానికి, నేను నడవడానికి, అనేకులు వృద్ధి పడడానికి కారణం, నేను కూడా నన్ను నేను వృద్ధిపరచుకోవడానికి కారణం ఈ కర్రకు సాదృశ్యమైన దేవుని వాక్యమే. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు కృప చూపితే ప్రభునందు ప్రియులారా అభివృద్ధిని ఇస్తాడు, అభివృద్ధిని ఇస్తాడు. రెండవది ఏమి ఇస్తాడో అక్కడే చూడండి, పద్నాలుగో వచనాన్ని చూడండి.
సమస్త జనముల కంటే
సమస్త ఏడవ అధ్యాయము ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఆ సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు, నీలో మగవానికే గాని ఆడుదానికే కాని గొడ్డుతనం ఉండదు, నీ పశువులలోనైనను ఉండదు.
సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. నీలో మగవానికే గాని ఆడుదానికే గాని గొడ్డుతనముండదు, నీ పశువులలోనైనను ఉండదు.
రెండవది ప్రియులారా, ఆశీర్వాదము అంటే లోటు లేనటువంటి ఆశీర్వాదం. అరే ఇది ఉంటే బాగుండే నా ఇంటికి, ఇది ఉంటే బాగుండే అని అనుకునే అవసరత రాకుండా సమస్తాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా ఇవ్వడం. ఉదాహరణకు మీరు సమస్తాన్ని ఆశీర్వదించాడు అని దావీదు ఎలాగ ప్రార్థన చేస్తాడో ఒకసారి చూడండి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దామా? ఎంత చక్కటి మాట అక్కడ దావీదు గురించి దేవుని సేవకుడైన నాతాను అనబడే ప్రవక్త మాట్లాడాడో లేదా దావీదు చెప్పుకున్నాడో ఇరవై ఏడో వచనాన్ని చూద్దామా?
ఇప్పుడు నీ దాసుని సంతతి
ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని
నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపననుగ్రహించి ఉన్నావు.
ఆశీర్వదింపననుగ్రహించి ఉన్నావు. ఆ మాట చూడండి ఎంత బాగుందో.
యెహోవా,
యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును.
నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును.
దావీదు అంటున్నాడు, నీవు ఒక్కసారి ఆశీర్వదించావంటే ప్రభువా అది ఎప్పటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. లోకంలో మనం కొన్ని చూస్తూ ఉంటాం, తల్లిదండ్రులు కొన్ని సంపాదిస్తే పిల్లలు కొన్ని సంపాదించిన వాటిని ఏం చేస్తుంటారు? అమ్మేస్తూ ఉంటారు. అంటే ఒకదానికొకటి వృద్ధి చేయరు. తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన వాటిని పిల్లలు అమ్మకానికి పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ దావీదు అలాగే చెప్పట్లా, నీ మాట వింటాను, నీ అడుగుజాడల్లో నడుస్తాను కాబట్టి నాకు వృద్ధిని దయచేసావు. రెండవది, నీ సన్నిధి నిత్యము నా కుటుంబం ఏమై ఉంది? ఆశీర్వదించబడింది. ఎంతకాలం? అక్కడ అన్నాడు ప్రియులారా, ఎన్నటికిని అన్నాడు చూడండి. ఎన్నటికిని అంటే అది ఒక కాలానికి ఒక తరానికి సంబంధించింది కాదు. ఈరోజు ఒక కాలానికి ఒక తరానికి సంపాదించిన ఆశీర్వాదాలు కాదు. మనం ఏదన్నా సమకూరిస్తే ఏమని ఆలోచన చేస్తామంటే, నా కొడుకో నా కూతురో నా పిల్లలో వారి భవిష్యత్ అంతా బాగుండాలంటాం. భవిష్యత్ అంటే చదువు అయిపోయేంత వరక, ఉద్యోగం వచ్చేంత వరక కాదు. భవిష్యత్ అంతా బాగుండాలి పిల్లలు, మీ భవిష్యత్ అంతా బాగుండాలంటరా మా కోరిక అంటే, మావలే మీరు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు కని ప్రయోజకులైనా సరే మేము సమకూర్చినది, మేము మీకు అందించిన విద్యో ఉద్యోగమో ఏదో మరొకటి, అది తరతరాలకు నిలిచి ఉండే ఆస్తిగా దావీదు అదే చేశాడు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని ప్రియబిడ్డ, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఒక వ్యక్తి ఎడల కృప చూపితే అతన్ని వృద్ధిలోనికి తెస్తాడు, అభివృద్ధిలోనికి. అందుకే కదా భక్తుడు అన్నాడు, నీ స్థితి మొదట కొద్దిగానే ఉన్నింది, కానీ తుదకు నువ్వేమయ్యావు? మహాభివృద్ధి అయ్యావు. ఎలాగయ్యావు? నా ఎదుట దీనుడవై ఉన్నావు కాబట్టి, నా ఎదుట తగ్గించుకొని ఉన్నావు కాబట్టి, నా మాటకు నువ్వు విధేయత చూపావు కాబట్టి మహాభివృద్ధి. నేను చెప్తానండి, ఈరోజు ఇక్కడున్న మనం కనీసం మనం తింటున్న నాలుగు మెతుకులు సమృద్ధికరంగా ఉన్నాయంటే, మన పిల్లలు మనము చదివిన దానికన్నా మంచి పాఠశాలల్లోనూ మంచి ఉన్నతమైన స్థితిగతుల్లోనూ చదువుతున్నారు అనంటే ఈ అభివృద్ధిని కలుగచేసిన వాడు దేవుడే. ఒకసారి గుర్తు చేసుకోనండి, మనం చదువుకునే దినాల్లో ఒక స్లేట్ పెన్సిల్ను స్లేట్ పెన్సిల్ను ఎంత భద్రంగా కాపాడుకున్నాం, ఎంత భద్రంగా కాపాడుకున్నాం. ఎందుకంటే ఇది అయిపోతే మరలా ఒకటి కొనే స్తోమత లేదు కాబట్టి ఆ స్లేట్ పెన్సిల్ చివరి దాకా అరిగిపోయిన దాకా వ్రేలుకు అంటుకునేంత వరకు రాసుకున్నాం మనం. కానీ మన పిల్లలు బడికి పోయి వచ్చారంటే ఒకటి పోగొట్టుకొని వస్తారు. వాళ్ళకు మనం పెట్టెలు పెట్టెలు తెచ్చి పెడుతున్నాం. ఒక్క స్లేట్ పెన్సిల్ విషయమే కాదు, అది పెన్ అయినా పెన్సిల్ అయినా నోట్బుక్ అయినా వాటెవర్ ఏదైనా. కానీ ఈరోజు మన పిల్లల వరకు మనం చూస్తే మనము అనుభవించిన స్థితి, మన పిల్లలు అనుభవిస్తున్న స్థితి చాలా డిఫరెంట్గా ఉంది. కారణం, మన తల్లిదండ్రులు మనకు అంత దైవికమైన క్రమాన్ని నేర్పలేకపోయారు. కానీ మన పిల్లలకు మనం నేర్పే క్రమాన్ని బట్టి దేవుడు మన స్థితిని ఏం చేస్తూ వచ్చాడు? మెరుగుపరుస్తూ వచ్చాడు. దాన్ని అభివృద్ధి అంటారు. రెండవది చూస్తే దేవుని మాటకు విధేయత చూపినప్పుడు అభివృద్ధితో పాటు ఆశీర్వాదం, అంటే లోటు లేనిది అని. ఎందుకంటే మనం ఇందాక అక్కడ చూసాం, నీ పశువుల్లో కానీ నీ మేకల్లో కానీ గొర్రెల్లో కానీ నీ పిల్లల్లో కానీ ఏ తనం ఉండదు, గొడ్డుతనం ఉండదు, అంటే లోపం ఉండదు అని అన్నాడు. అది ఒక బలహీనతగా ఉండదు. నా కృప ఉంటే ఆశీర్వదించి ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి తోడవుతుంది అని. యాకోబు అరణ్యములో ఉన్నప్పుడు తన మామతో మాట్లాడుతూ వచ్చాడు, చారలవన్నీ నావి, మరి మిగతావన్నీ నీవి మామ అని. కానీ దేవుడు యాకోబు మొర విని, నిన్ను ఒట్టి చేతులతో పంపించిన యాకోబు అన్న ఒకే ఒక మాటను పట్టుకొని యాకోబు దగ్గర ఉన్నటువంటి ప్రతి మేక గొర్రె ప్రతిదీ కూడా మనం చూస్తే ఎంతగా అన్ని ఈతలు వీంతూ ఈంతూ ఈంతూ ఒకానొక దినాన లాబాను అసూయపడేంత ఆస్తి యాకోబుకైంది. జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు కృప చూపితే అలాగుంటుంది. చివరిగా ఒక మాట చెప్పమంటారా? అక్కడ ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయము పదహైదో వచనాన్ని చూద్దాం. పదహైదో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా.
యెహోవా నీ యొద్ద నుండి
యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగములను తొలగించి
సర్వరోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని
నీవు ఎరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదికి వాటిని చాలు.
కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారి వారి మీదికే వాటిని పంపించును.
మూడవది ప్రియులారా, దేవుడు కృప చూపితే మనం బలహీనపడినా సరే తిరిగి మనలను ఆరోగ్యవంతులుగా నిలవబెడతాడు. రోగాలతో చనిపోయే పరిస్థితిని దేవుడు అనుమతించడండి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, రోగాలతో అక్కడ అన్నాడు క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి అన్నాడు. క్షయ అంటే పూర్వపు దినాల్లో మనము అది ఒక భయంకరమైన అంటువ్యాధిగా భావించేవాళ్ళు, విపరీతమైన దగ్గుకుంటూ గల్ల ఊచుకుంటూ. కానీ దేవుడు అన్నాడు, నా కృప నీకున్నట్లయితే నిన్ను ఆరోగ్యవంతురాలుగా ఆరోగ్యవంతునిగా నేను నిలబెడతాను. నిజమే ప్రియులారా, ఈరోజు మనం అనుభవిస్తున్న ఆరోగ్యం ఏదైనా ఉంది అంటే కేవలం కేవలం ప్రభు ఇచ్చినదే.
కొన్ని బలహీనతలు మనకు వచ్చాయి, కొన్ని బలహీనతలు మనకు వచ్చాయి. లేదా మన పిల్లలు కలిగినప్పుడు మనం తల్లడిల్లి ఉంటాం. ఉన్న పలంగా మన పిల్లలకి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు తల్లిదండ్రులుగా మనం ఎంత తల్లడిల్లిపోయి ఉంటాం. అయ్యో ఈ పిల్ల దొరుకుతుందో లేదో, దక్కుతాడో లేడో పిల్లవాడు అని చాలా ఆందోళన పడి ఉంటాం. కానీ దేవుని మాట విని ఆ ప్రకారంగా నడుచుకునే వారమైతే రోగములను ఆయన దూరపరిచేవాడు. మనకందరికీ తెలుసు, రాజులు రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదో వచనం చదవద్దు కానివ్వండి. రాజులు రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదో వచనాన్ని చూస్తున్నప్పుడు, ఇక నువ్వు బాగుపడవు, చనిపోబోతున్నావు హిజ్కియా అని చెప్పాడు దేవుని సేవకుడైనటువంటి యెషయా. వెంటనే అతను చూడండి, దేవునితో చెప్పిన ఒకే ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ దృష్టికి యథార్థవంతుడనై నేను ఎట్లు నడుచుకున్నానో దయతో నీవు జ్ఞాపకం చేసుకో అన్నాడు. దేవుడు మర్చిపోయాడని కాదు, ఈయన తన ప్రార్థనలో చెప్తున్నాడు, దేవా నువ్వు చెప్పింది ఏదైనా నేను చేయలేదా? నువ్వు చెప్పినట్టుగా బ్రతికాను నేను, నీతిగానే బ్రతికాను, న్యాయంగానే బ్రతికాను, నువ్వు ఇలాగ చేయంటే అలాగే చేశాను నేను. ఈరోజు నేనేమో చనిపోబోతున్నానన్నావు, నాకు చావాలని లేదు, నాకు ఆరోగ్యం కావాలి అని అడిగాడు. దేవుడండి అతని యథార్థమైన స్థితిని, అతను మొరపెట్టిన విధానములోని తగ్గింపును దేవుడు చూశాడు. ఎంత తగ్గించుకున్నాడో తెలుసా? అతను గోడ తట్టు ముఖం తిప్పుకొని దేవుని వైపు చూస్తూ, నేను ఎలాగ బ్రతికానో నీకు తెలుసు కదా ప్రభువా, నా బ్రతుకు అంతటిని బట్టి నాకు కలిగిన ఈ బలహీనతలో నుంచి విడిపించు అని అడిగాడు. అంతేనండి, యెషయా ఆ శాలలో నుంచి ఇంకా బయటికి వెళ్ళక ముందుగానే దేవుడు యెషయాతో అన్నాడు, యెషయా నువ్వు వెనక్కెళ్ళు, నా సేవకుని ప్రార్థనలోని తగ్గింపు నేను చూశాను, నా సేవకుడు నన్ను బ్రతిమలాడుకునే విధానం నేను చూశాను, అతను కన్నీరు కారుస్తున్నప్పుడు ఆ కన్నీటిలో యథార్థత కనిపించింది నాకు. ఎట్లో ఈ ఈ గండం గడిస్తే చాలనుకోలే అతను, బ్రతికే కాలం అంతా నాకు సాక్షిగా ఉండేటటువంటి గుణము ఆ కన్నీటిలో కనిపించింది. కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు అని అనగానే యెషయా వెనక్కి వస్తున్నాడు. చనిపోలే ఇంకా అతను, ఎప్పుడో మూడు రోజులకు చనిపోతావు, నీకున్న వ్యాధి ఇది అని చెప్పాడు. ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాను. అప్పుడు వెనక్కి వచ్చిన యెషయా అంజూరపు ముద్ద తీసుకుని వచ్చి అతని గాయముల మీద వేయగా అతనేమయ్యాడు? బాగయ్యాడు, స్వస్థపరచబడ్డాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని నమ్ముకుంటే మనకు రోగాలు రావు, బాధలు రావు అని ఎప్పుడూ అనుకోమాకండి. మహిమ స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, కృపగలిగిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైనా బలహీనంగానో, వృద్ధి లేనివారుగానో, ఆశీర్వాదములు కొదువైన వారుగానో ఉంటే, నిజమే, దేవుని వాక్యము చెప్పినట్టుగా నేను నడుచుకోవడం లేదు, లోపము నాలోనే ఉంది తప్ప కృపగలిగిన దేవునిలో లేదు అని తమ ప్రవర్తనను సరిదిద్దుకొని తండ్రి మీ వాక్య ప్రకారముగా ప్రవర్తించడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలపడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడువని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులన్నీ కూడా మా ప్రభువును, మీ ప్రియ కుమారుడును, మా ప్రాణనాథుడు, విమోచకుడు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామంలో దీన మనస్సుతో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.